Hi hello welcome to Priya home cooking. ఈరోజు బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, మైదా, గోధుమ పిండి లేకోకుండా ఒక కేక్ని చేయబోతున్నానండి. ఎంతో సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకోకుండా ఈ కేక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు సుజీ రవ్వ వేస్తున్నానండి. అంటే బొంబాయి రవ్వ అంటారు కదా, ఒక కప్పు వరకు వేసుకొని ఈ రవ్వని లో ఫ్లేమ్లో ఈ నెయ్యిలో బాగా వేయించుకోవాలండి. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ఇలా కేక్ని ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా అండి, ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వరకు పాలను తీసుకుంటున్నానండి. అంటే కాంచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు, వేడి పాలైనా తీసుకోవచ్చు. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వరకు పాలను వేసుకొని ఉంటలు లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత మరొక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇందులోకి ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఈ నెయ్యిలో షుగర్ అనేది ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే మనకు క్యారమిల్ అనేది ఫామ్ అవుతుంది. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసేసుకొని ఒక ఫ్యూ సెకండ్స్ పాటు అలానే వదిలేస్తే షుగర్ అనేది మెల్ట్ అయిపోతుందండి. షుగర్ అనేది మెల్ట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా షుగర్ అనేది మెల్ట్ అవ్వాలి. మనకు క్యారమిల్ ఎలా చూసారు కదండి, మన క్యారమిల్ అనేది ఇలా ఫామ్ అవుతుంది. ఇందులోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా షుగర్ని అలాగే ఫ్యూ సెకండ్స్ పాటు వదిలేస్తే ఇలా షుగర్ మెల్ట్ అయ్యి ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా రవ్వని అలాగే పాలుని, ఆ మిశ్రమాన్ని వేసేసుకొని లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఈజీగా అప్పటికప్పుడు ఈ కేక్ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కేక్ రెసిపీనే కాకుండా మన ఛానల్లో గోధుమ పిండితోనూ అలాగే రాగి పిండితో కూడా కప్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియో తీసి పెట్టాను నేను. ఒకసారి కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ ప్యానిక్ సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకోవాలండి. అలాగే పిల్లలకి ఎంతో టేస్టీగా హెల్తీగా ఈవినింగ్ స్నాక్స్ రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఒకసారి కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఇలా ప్యానిక్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఒక two to three tablespoon వరకు నెయ్యి అయితే యూస్ చేశానండి.
ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ప్యాన్కి సపరేట్ అవ్వాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కేక్ రెసిపీని మీకు నచ్చిన కేక్ మౌల్డ్లో అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఒక బాక్స్లోకైనా ఒక రెక్టాంగులర్ మౌల్డ్లోకైనా తీసుకోవచ్చు. ఇక ఇక్కడ నేనైతే కేక్ మౌల్డ్లోకి గీ అప్లై చేసుకొని డ్రై ఫ్రూట్స్తో ఇలా పొడుగా కట్ చేసుకొని తీసుకున్నానండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో. ఇక్కడ నేను ఓన్లీ బాదంని మాత్రం వేసుకున్నాను. ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ని వేసేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం వీటిని డిమోల్డ్ చేసేసుకుందాం. ఒక ప్లేట్ని తీసేసుకొని ఇప్పుడు మనం టర్న్ చేసి ఒక టూ టు త్రీ టైమ్స్ పాటు ట్యాప్ చేసేస్తే మనకు ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇలా అప్లై చేయకపోతే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటుంది కదా, సో వాటితో అయినా ఇలా వేసుకొని డిమోల్డ్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మనకు ఎటువంటి మైదా కానీ గోధుమ పిండి కానీ రాగి పిండి కానీ లేకోకుండా కేక్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో ఎంతో టేస్టీగా ఈజీగా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇలా కేక్ రెసిపీని ట్రై చేయండి. చాలా బాగుంటుంది, ఎంతో సాఫ్ట్గా కూడా ఉంటుంది. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టేస్టీ అండ్ హెల్దీ కేక్ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ ఈ కేక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.